తిరుమల గోశాల ఘటనపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. నాస్తికుడు తిరుమలలో అపవిత్రం చేస్తున్నారంటూ భూమన చేసిన సంచలన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. దేవదేవునిపై దుష్ప్రచారం చేయటం వల్లే ఆ పార్టీ మట్టు కొట్టుకుపోయిందంటూ విరుచుకుపడ్డారు. తిరుమల గోశాలలో సహజ మరణాలే అని ఆయన స్పష్టం చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటీవల కాలంలో ఒక రాజకీయ పార్టీ ఆ ఆలయాన్ని అపవిత్రం చేయాలా, ఆ యొక్క అధికారుల్ని నిర్వీర్యం చేసి పాలక వర్గాన్ని కూడా అవమానకరంగా దూషించాలనే ఒక ప్రయత్నం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుపతిలో, తిరుమలలో అదే పనిగా చేస్తూ ఉన్నారు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం వస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నమే కానీ ఇంకా బాగా చేయండి లేదా ఈ విధంగా చేయండి ఇంకా మెరుగైన భక్తులకి మెరుగైన సేవలు వస్తాయని మాత్రం వాళ్ళు చెప్పరు. వాళ్ళు చే ప్రయత్నం అంతా ఏదో ఒక నెపం, ఒక బురద జల్లి ఆ వాతావరణాన్ని కలుషితం చేయడానికే వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం. బ్రహ్మోత్సవాల సమయంలో ఒక రకమైన నిందలు వేశారు, ముక్కోటి ఏకాదశి నాడు మరొక రకంగా, నిన్న అందరికీ ఆరాధ్యుడైనటువంటి కోదండరామస్వామి కళ్యాణం గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒంటిమిట్టలో చేస్తూ ఉంటే ఈ యొక్క గోశాల గురించి మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమర్థమవుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి గారి మీద నిందలు మోపడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దానివల్ల ఫలితాలు ఏమి లేవు. నిన్ననే మా పార్టీ కాదు, మాకు ఎలాంటి అలయన్సులు లేవు, సిపిఐ పార్టీ జాతీయ నాయకులు నారాయణ గారు గోశాలకు వెళ్ళారు. వారు ఏం చెప్పారు మీరు అందరూ విన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేవు, సజావుగా సాగుతూ ఉంది గోశాల. తిరుమల తిరుపతి పాలకవర్గం గోవుల్ని సంరక్షిస్తూ ఉంది అని చెప్పి వారు స్వయంగా చూసి స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా వీళ్ళకి తృప్తి లేదు. ఇవాళ ఛాలెంజ్లు, మీరు రాండి మేము రాండి, ఏమి ఛాలెంజ్లు చేస్తారు మీరు? ఎక్కడైనా సరే కొన్ని సహజ మరణాలు అనేవి ఉంటాయి. సహజ మరణాలను కూడా పాలక మండలి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమో వాటి వల్ల వచ్చింది అని చెప్పి నిందల్ని మోపడానికి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి నాస్తికుడు చేయడం ఇది నాస్తికత్వం అనిపించుకుంటుంది. ఆయన రెండు దఫాలు టీటీడీ చైర్మన్ చేశాడు, ఎమ్మెల్యే అయ్యాడు, మొత్తం దోపిడీకి గురైంది. తిరుమల తిరుపతి దేవస్థానం నిధులన్నీ సీసీ రోడ్ల పేరుతో మొత్తం దోచేశారు. వందల కోట్లు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకున్నారు.
వీళ్ళు ఇవాళ ఇవాళ ప్రభుత్వాన్ని, ఇవాళ పాలకవర్గాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తారు. అదేమంటే సవాళ్ళు విసురుతారు. మేము సవాళ్ళు విసిరాం, మీరు రాలేదంటారు. ఏంటి సవాళ్ళు, ఏంటి వచ్చేదేంటి? అక్కడ ఉండేది గోవులు, నోరు లేని జీవాలు. హిందూ ధర్మం ప్రకారం, సనాతన ఆచారాల ప్రకారం గోవు పతి చాలా పవిత్రమైనటువంటి, మన అందరం నిత్యం కొలిచేటువంటి గోవును పూజించడం అనేది మన ఇంట్లో మన తల్లిని పూజించడం లాంటిది. అటువంటి సంస్కృతి సాంప్రదాయాల్లో పెరిగిన మనం ఎక్కడో గోశాలలో సహజ మరణమో, అనారోగ్యంతో ఒక మరణమో, ఒక గోవుకు చనిపోతే దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అంటగడతారా? దేవాదాయ శాఖ మంత్రికి అంటగడతారా? లేకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి అంటగడతారా? ఏమన్నా బుద్ధి ఉండే పనులేనా వాళ్ళకి? అసలు ఏమైనా విజ్ఞానం, విజ్ఞత హిందూ సమాజం మీద, హిందూ సంప్రదాయాల మీద, సనాతన ధర్మం మీద, వైదిక పాండిత్యం మీద, ఆగమ పండితులు ఇచ్చేటువంటి నిర్ నిర్వచనాల మీద మీకేమన్నా అవగాహన ఉందా? నువ్వు ఒక నాస్తికుడివి, నీ కుటుంబంలో కూడా ఎవరు నువ్వు చేసే కార్యక్రమాలన్నీ ఇతర మతాలకు సంబంధించినవి. మీరు చేయండి, తప్పులేదు. ఆ మతం పట్ల మీకు అవగాహన ఉంది, ఆ పతం ఆ మతం పట్ల మీకు నమ్మకం ఉంది, చేసుకోండి. ఈ విశాల ఆంధ్రప్రదేశ్లో, విశాలమైనటువంటి భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి. అనేక మతాలని గౌరవించే సాంప్రదాయం మనకుంది. హిందువులు ముఖ్యంగా ప్రతి మతాన్ని గౌరవిస్తారు. ఇవాళ మా ప్రభుత్వం కూడా అదే విధానంలో నడుస్తున్నాం. క్రిస్టియన్లు గుడ్ ఫ్రైడేకి పిలిస్తే పోతాం, క్రిస్మస్కు పిలిస్తే పోతాం, చర్చిలకు పోతాం, వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తాం, వాళ్ళతో కలిసి ఫలహారం తీసుకుంటాం, ప్రార్థనలో పాల్గొని వస్తాం. అంత మాత్రం చేత వాళ్ళు మేము, మేము వాళ్ళు కాదు. అలాగే ముస్లిం మైనారిటీలు, ఇటీవల రంజాన్ పండుగ జరిగింది, అందరినీ ఆహ్వానించారు, మేము ఆహ్వానించాం, పోయాం, కలిసాం. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల మతాలకి అందరికీ గౌరవప్రదమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఎవరి ఆచారాల వ్యవహారాల్ని గౌరవించే లక్ష్యం ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని. మేము ఎవరిని తప్పు పట్టం, వారి వారి మతాచారాలు వాళ్ళు అవలంబిస్తున్నారు.
ఒక నాస్తికుడు వచ్చి ఇవాళ హిందూ ధర్మం గురించి, హిందూ మతంలో పవిత్రమైనటువంటి గోవు గురించి మాట్లాడడం సిగ్గుపడాల్సిన విషయం. నీకెక్కడుంది అధికారం? గోవు తల్లి ఎన్ని పదాలు వాడతారయ్యా మీరు? గోవు తల్లి, తల్లే బిడ్డను వద్దుకునే వద్దనుకునే పరిస్థితి. ఈ బిడ్డ నాకు పుట్టాడా అని ఆ తల్లి అడుగుతూ ఉంటే అటువంటి వాడు నీకు నాయకుడైతే నువ్వు ఒక నాస్తికుడు, నువ్వు మాకు చెప్పడానికి వచ్చావా? గోశాలలో ఎలాంటి తప్పిదం లేదు. గోశాలలో ఉన్నటువంటి ఆవులకన్నిటికీ పవిత్రమైనటువంటి విధానంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు. వయసు రీత్యా లేకుంటే అనారోగ్య రీత్యా అక్కడక్కడ చనిపోతూ ఉంటాయి. చనిపోయాయన్నీ నిర్లక్ష్యంతో చనిపోయినాయి అని అంటే చాలా బాధాకరం. కరుణాకర్ రెడ్డి గారికి నేను ఇదే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నువ్వు నిజమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడివైతే ఆయన పాదాల చెంత ఉన్నావు, కనీసం తొలి మెట్టు మీదైనా నీ తల ఆంచి నేను తప్పు చేశాను స్వామి, నీ పరిధిలో ఉన్నటువంటి గోశాలని నేను అపవిత్రంగా చూపించడానికి మా నాయకుడు చెప్తే పనిచేశానని చెప్పి క్షమాపణ కోరమను. ఆ వెంకటేశ్వర స్వామి మా దగ్గరికి రావద్దు, మాతో ఛాలెంజ్లు వద్దు నీకు. నువ్వు వెంకటేశ్వర స్వామితో ఛాలెంజ్ చేసి నువ్వు బట్టకట్టగలవా? నీవు చేసినటువంటి అపవిత్ర కార్యక్రమాల మూలానే ఇవాళ రాష్ట్రంలో మట్టి కొట్టుకుపోయారు మీరు, మీ పునాదులు కదిలిపోయాయి. ఇవాళ మీ గురించి ఆలోచించే వాళ్ళు లేరు. కాబట్టి కరుణాకర్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తున్న పొరపాటును కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విధానాల పట్ల, ఆచారాల పట్ల నువ్వు నీ నిర్ణయాలు మంచివి కావు. నువ్వు ఉన్నప్పుడు అనేక అక్రమాలు చేశావు. దారి దోపిడీ దొంగల్లాగా దోచుకున్నారు టీటీడీ సంస్థని. నువ్వు ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని మార్చుకో. నీ దోపిడీకి ఫలితం నీకు చూపించాడు దేవుడు. ఇకనన్నా దేవుణ్ణి వదలయ్యా. మేము ఎట్నా కాపాడుకుంటాం ఆ వెంకటేశ్వర స్వామిని. ఆయన్ని కాళ్ళలో గడ్డమో పట్టుకొని మేము ఆయన్ని నిలుపుకుంటాం. ఏడు ఏడు కొండలు లేవు, రెండు కొండలు ఉన్నాయి అన్నారు. అసలు వెంకటేశ్వర స్వామి నల్ల రాయి అన్నావు, నల్ల బండ అన్నావు, చెప్పుతో కొడితే దిక్కెవరన్నావు. ఇన్ని అపరా అపచారాలు చేసిన నువ్వు ఇవాళ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ పరిస్థితులు, ఆచార వ్యవహారాల గురించి మాట్లాడడానికి మీడియా ఒకటి ఉందని, నీ మీడియా ఒకటి ఉందని, బులుగు మీడియా దాన్ని తీసుకొని వస్తావా? ఇకనైనా బుద్ధి తెచ్చుకో కరుణాకర్, మానుకో ఈ పద్ధతులు.